gorintaku పెట్టుకోవడం అంటే చాలామంది ఆడవాళ్ళకి ఎంతో ఇష్టం. వారి చేతులు కాళ్ళకి అందంగా గోరింటాకు పెట్టుకుని మురిసిపోతుంటారు. ముఖ్యంగా ఆషాఢంలో అయితే మరీ ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. చాలామంది ఇది కేవలం అందంగా కనిపించేందుకు మాత్రమే పెట్టుకుంటారు. కానీ దీనివల్ల కలిగే లాభాలు ఎవరికీ తెలియవు. ఆషాఢంలో కొత్త పెళ్లి కూతుళ్ళు తమ పుట్టింటికి చేరుకున్న సమయంలో తమ చేతులకి గోరింటాకు పెట్టుకుని గోరింటాకు ఇచ్చే రంగును చూసుకుని మురిసిపోతూ ఉంటారు. వేళ్లకి గోరింటాకు పెట్టుకోవడం వల్ల కంటికి అందంగానే కాకుండా గోళ్లు పెసిరిబారిపోకుండా, గోరు చుట్టు వంటి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. సహజంగా ఆషాఢంలో వర్షాలు పడుతుంటాయి. దీంతో వాతావరణం అంతా చల్లగా మారుతుంది. దీంతో సూక్ష్మ క్రిములు పెరిగి అంటు రోగాలు వ్యాపిస్తాయి. వర్షాల వల్ల వాతావరణం చల్లబడ్డా కూడా ఒంట్లో వేడి వెంటనే తగ్గదు. దీంతో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాదు రోగ నిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకుంటే ఆరోగ్య సమస్యలకు చెక్ పడుతుందని నమ్మకం. ఆడవారు గోరింటాకు పెట్టుకోవడానికి మరో ముఖ్య కారణం ఏంటంటే ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్స్, సర్ఫులను వాడతారు. ఈ సమయంలో వారి గోళ్లలో నీరు ఎక్కువగా చేరి సమస్యలు వస్తాయి. అందుకే గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆ సమస్యలన్నీ దూరం అవుతాయి. ఇక గోరింటాకు ఎర్రగా పండాలంటే కొన్ని చిట్కాలు పాటిస్తూ ఉంటారు. అందులో నిమ్మరసం కలుపుతారు. వీటితో పాటు గోరింటాకు రుబ్బేటప్పుడు కొంచెం చింతపండు వేయడం వల్ల కూడా గోరింటాకు మంచి రంగునిస్తుంది. అదేవిధంగా గోరింటాకు పెట్టుకున్నాక అది పూర్తిగా చేతిపై వెండిపోయి రాలిపోయే స్థితిలో వచ్చాక తీసేయాలి. కనీసం ఓ అరగంట అయినా ఉంచాలి. ఆ తర్వాత చేతులను శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత కొద్దిగా నూనె తీసుకుని చేతులకు రాసుకోవాలి. ఇలా చేస్తే గోరింటాకు మంచి కలర్లో కనిపిస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో గోరింటాకు అందరికీ దొరక్కపోవచ్చు. అలాంటి వారు గోరింటాకు బదులుగా మెహందీని పెట్టుకుంటున్నారు. దీనివల్ల మంచి ప్రయోజనాలే ఉన్నాయి. అంతేకాదు శాస్త్రీయంగా చూస్తే గర్భాశయ దోషాలను తొలగిస్తుందని నమ్ముతారు. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులుంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుంది గోరింటాకు. ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయమవుతాయట. స్త్రీలోని స్త్రీతత్వ హార్మోనుల పనితీరు చక్కగా ఉన్నందున దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది. గోరింటాకు పండటం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. అందంగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడని అంటుంటారు పెద్దలు. అందుకే సహజ సిద్ధమైన గోరింటాకు ప్రకృతిలో దొరికే కలుషితం లేని పదార్థం. ఆర్టిఫిషియల్ రంగులతో అలంకరించుకునే దానికంటే సహజమైన గోరింటాకును పెట్టుకోవడం ఆరోగ్యానికి మంచిదంటున్నారు వైద్య నిపుణులు.